భారత్ అలాగే యుఏఈ జట్ల మధ్య జరిగిన మొదటి ఆసియా కప్ మ్యాచ్ ఏదైతే ఉందో దా అది ఒక రకంగా చెప్పాలి అంటే రికార్డ్ అనే చెప్పాలి. అయితే మన భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుంది, భారత జట్టు యుఏఈ పైన గెలవడం ఖాయం అనేది అందరికీ తెలుసు. కానీ ఇరవై మూడు నిమిషాల్లో ఇరవై ఏడు బంతుల్లో మొత్తం మ్యాచ్ని పూర్తి చేసి అదొక రికార్డ్గా మార్చడం అనేది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా ఈ క్రమంలో చూసుకున్నట్టయితే మన భారత జట్టుకు ఆ దుబాయ్ పిచెస్ ఎలా ఉంటాయి, బ్యాటింగ్ ఎలా ఉంటుంది, బౌలింగ్ ముందు తీసుకోవాలా బ్యాటింగ్ తర్వాత తీసుకోవాలా అనే విషయం పైన కొంతవరకు అవగాహన వచ్చింది. ఇది చాలా అడ్వాంటేజ్ అనే చెప్పుకోవాలి మన భారత జట్టుకు. అయితే దీనిపైన మన భారత జట్టు దిగ్గజాలు అంటే రోహిత్, కోహ్లీ కానీ సెహ్వాగ్ కానీ వీళ్ళందరూ కూడా స్పందించారు. అసలు ఏమన్నారో చూద్దాం. కోహ్లీ స్పందిస్తూ ఏమన్నాడంటే, ఆటగాడిగా కాకుండా ఒక భారత జట్టు అభిమానిగా అక్కడున్న నా ఆటగాళ్ళ ఒక ఆట చూడటానికి ఎంతో అంటే ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. నిజానికి కొన్ని సందర్భాలలో కొన్ని డెసిషన్స్ చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. అటువంటిదే టీ ట్వంటీ కెప్టెన్సీకి, టీ ట్వంటీ ఫార్మాట్కి నా ఒక రిటైర్మెంట్. కానీ నేను ఒక విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా టీ ట్వంటీ అనేది చాలా అద్భుతమైన ఫార్మాట్, అది నాకు ఎప్పుడూ కూడా గుర్తుండిపోతుంది. భారత జట్టు ఒక అద్భుతమైన రికార్డ్ గెలుపుని అందుకుంది. ఈ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు భారత జట్టు ఒక కొత్త ట్రెండ్ని సృష్టిస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ, ఆసియా కప్ గురించి నాకు మొదటి నుంచి హోప్స్ ఎక్కువ. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీ విషయంలో కూడా నాకు చాలా నమ్మకం ఉంది. యువ ఆటగాళ్లు చక్రం తిప్పడంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైన చేతుల్లో అంటే గౌతమ్ గంభీర్ హ్యాండ్స్లో ఉన్నారు. ఇక మ్యాచ్ని ఇరవై మూడు నిమిషాల్లో పూర్తి చేశారంటే అంతకన్నా కావాల్సింది ఏముంది. I'm so happy అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ వ్యాఖ్యానిస్తూ, ఇది భారత జట్టుకు చాలా అడ్వాంటేజ్తో కూడుకున్న మ్యాచ్. దుబాయ్ పిచెస్ అనేవి భారత జట్టుకు ఎప్పుడూ కూడా వ్యతిరేకంగానే ఉంటూ ఉంటాయి. అటువంటి సమయంలో ఖచ్చితంగా భారత జట్టుకు ఇది ఒక సవాల్తో కూడుకున్న విషయం. అయితే సూర్యకుమార్ యాదవ్ కామ్ అండ్ కంపోజర్తో కూడుకున్న కెప్టెన్సీ ఖచ్చితంగా భారత జట్టును ముందుకు తీసుకువెళ్తుంది. ఆటగాళ్ళు ప్రెషర్లోనే ఎక్కువగా తప్పులు చేస్తుంటారు. ఆ ప్రెషర్ తీ తాను తీసుకుని జట్టుకి కూల్నెస్ ఇచ్చే సూర్యకుమార్ యాదవ్ ఖచ్చితంగా ఆసియా కప్లో కీలక భాగం అవుతాడని చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత సెహ్వాగ్ మాట్లాడుతూ, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనర్ జోడీ చాలా అద్భుతంగా ఉంది. కానీ జట్టులో కొన్ని మార్పులు అయితే ఖచ్చితంగా చేయాలి అనేది నా అభిప్రాయం. రా రాబోయే కాలంలో బౌలర్స్తో పాటుగా బ్యాటర్స్ కూడా యువ ఆటగాళ్ళు వాళ్ళ చక్రం తిప్పుతారు. మొత్తం అంతా కూడా కొత్తదనం అనేది ఒరవడిగా మారుతూ ఉంటుందంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.